ఏంజల్స్ అందరికీ హాయ్, ఎలా ఉన్నారంతా? సో ఈ వీడియోలో చూపించే బ్యాంగిల్ బాక్స్ ఏదైతే ఉందో, సో ఈ హోల్ బాక్స్ కూడా మనకి గిఫ్టింగ్ పర్పస్ కింద యాజ్ it is box కావాలి అని చెప్పి అడిగారు అనమాట, విత్ స్టోరేజ్ బాక్స్తో సహా. సో అయితే ఇది లాస్ట్ టైం నేను యూఎస్ ఆర్డర్ ఒకటి మేక్ చేశాను అనమాట జేపీ గారికి అని చెప్పి. సో ఆ వీడియోకి సంబంధించి నేను పార్ట్ వన్ పార్ట్ టూ అని చెప్పి షార్ట్స్లో అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేస్తే ఆ వీడియో చూసి సేమ్ యాజ్ it is ఈ బాక్స్ బాక్స్లో ఏమున్నాయో ఆ బాక్స్ మొత్తం కావాలి అని చెప్పేసి అడిగారు అనమాట. సో స్టోరేజ్ బాక్స్ కూడా ప్రొవైడ్ చేయమన్నారు. సో ఆ రకంగానే మనం ప్రొవైడ్ చేసాము. సో అయితే దీంట్లో ఏమొస్తాయో చూసేద్దాం. పదకొండు సెట్లు అంటే పదకొండు రంగులు అనమాట. ఒక్కో సెట్లో పన్నెండు గాజులు ఉంటాయన్నమాట. ఆ రకంగా పదకొండు సెట్లు మెటల్ బ్యాంగిల్స్. అండ్ అలానే ఒక సెట్ వచ్చేసేటప్పటికి బ్రైడల్ సెట్ అనమాట, రోజ్ సెట్. యాక్చువల్లీ నా ఛానల్లో వన్ ఆఫ్ the hit అయిన సెట్ అనమాట. సో ఇది ఆల్మోస్ట్ నేను ఇది ఫోర్త్ సెట్ సేమ్ కలర్ కాంబినేషన్లో చేసింది. అండ్ అలానే ఇంకొక బ్రైడల్ ఆర్డర్లో కూడా సేమ్ సెట్ ఉంది, కాకపోతే కలర్ కాంబినేషన్ అనేది మారిందనమాట. సెట్ అయితే సేమ్. సో అయితే ఫైవ్ సెట్స్ రెడీ చేసామన్నమాట. The same ఇదే మోడల్లో ఇప్పటి వరకు మనం ఫైవ్ సెట్స్ రెడీ చేసాము. ఆ రకంగా ఒక మంచి హిట్ అయిన సెట్ అనమాట ఇదైతే. సో మీరు కూడా ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే ప్లేస్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసేటప్పటికి మీకు థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది అనమాట. అండ్ అలానే ఈ మెటల్ బ్యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో అవి చుట్టడం చాలా చాలా కష్టం. యాక్చువల్లీ ఒక రోజులో మినిమం మహా అయితే ఒక ఐదు నుంచి ఆరు చుట్టగలుగుతాం. అంటే ఒక్కొక్క సెట్కి పన్నెండు గాజులు ఉంటాయి కదా. సో ఒకే రోజులో పదకొండు సెట్లు చుట్టడం వల్ల ఏంటంటే మొత్తం చెయ్యి అనేది వాచిపోయిందనమాట. ఆ బా బాల్ ఏదైతే ఉంటుందో సో బాల్ నొక్కుకుపోయి మొత్తం చాలా మంట వచ్చేస్తుంది. ఈ రకంగా చేసేటప్పటికి చాలా అంటే చాలా హడావిడి హడావిడి అయిపోయిందనమాట. యాక్చువల్లీ మనకి ఇక్కడ టైం లేదు. సో కొరియర్ వేయడానికి కూడా ఏంటంటే మాకు ఇక్కడ సర్వీస్ ప్రకారం డిటీటీసీలో ఎక్స్ప్రెస్ డిటీటీసీకి వేసినా సరే త్రీ డేస్ పట్టేస్తుంది. కొన్ని కొన్ని ఏంటంటే ఒక్కొక్కసారి వన్ డేలోనే వెళ్ళిపోతే, కొన్ని కొన్ని అలానే డెలివర్ చేసే ఏజెంట్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళని బేస్ చేసుకుని డెలివరీ అనేది కొంచెం లేట్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో ఈవిడికి ఏంటంటే ఒకటో తారీఖు కల్లా కావాలి, ఒకటో తారీఖున ఫంక్షన్ అట. సో అది అలా చెప్పేసేటప్పటికి ఏంటంటే వీడియో కూడా సరిగ్గా షూట్ చేయలేకపోయాను. యాక్చువల్లీ ఇదంతా కూడా కనీసం ట్రైపోడ్కి ఫిక్స్ చేసేంత టైం కూడా లేకపోయింది. పార్సిల్ వచ్చేసి ఆవిడ విజయవాడలో రిసీవ్ చేసుకుంటానన్నారనమాట. సో అయితే పంపించాను. దానికి కూడా ఏంటంటే ట్రైన్కి లేట్ అయిపోతుందని చెప్పేసి మొత్తం అన్నీ కూడా చాలా హడావిడి హడావిడిగా ప్యాకింగ్ అనేది కంప్లీట్ చేసేసామన్నమాట. సో ప్రశాంతంగా చక్కగా వీడియో తీసుకునే అంత ఛాన్స్ అయితే మనకి దొరకలేదు ఈ ఆర్డర్కి సంబంధించి. మొత్తం అంతా కూడా చాలా చాలా హడావిడి హడావిడి అయిపోయింది. సో ఏం సెట్స్ మేక్ చేసాము ఏంటి అనేది నేను మొత్తం చెప్పలేకపోయాను. సో అయితే ఆర్డర్ వర్త్ మొత్తం వచ్చేసేటప్పటికి మీకు three thousand five hundred rupees అనమాట. సో స్టోరేజ్ బాక్స్తో కలిపి మొత్తం ఫైనల్ ఆర్డర్ వర్త్ వచ్చేసేటప్పటికి three thousand five hundred rupees అనమాట. సో షిప్పింగ్ అనేది మళ్ళీ ఎక్స్ట్రా అనేది పడుతుంది. ఈ రకంగా ప్యాకింగ్ అనేది కంప్లీట్ చేసేసి ఆ స్టోరేజ్ బాక్స్లోనే వేసేసాము. యాక్చువల్లీ అయితే బ్యాంగిల్ నేను ప్యాక్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం ఒక హోల్ అనేది ఏర్పడుతుంది. సో మా ఆయన ప్యాక్ చెయ్యి అంటే ఈ రకంగా చేసేసాడు. సో దాన్ని మనం ఈ స్టోరేజ్ బాక్స్ రాడ్లకి ఫిక్స్ చేసుకునే ఛాన్స్ లేదనమాట. సో ఛాన్స్ లేదు కాబట్టి ఆ రకంగా పెట్టేసాము. పెట్టేసిన తర్వాత మళ్ళీ దాన్ని సెక్యూర్డ్గా ప్యాక్ చేయడానికి బబుల్ ర్యాప్ వేసి ఏదోలాగా కానిచ్చాం చివరికి. సో ఫైనల్గా వీడియో అయితే ఇదే. మీరు కూడా ఏమన్నా రిటర్న్ గిఫ్ట్స్ లాంటివి ఆర్డర్ చేసుకోవాలన్నా లేకపోతే బ్రైడల్ బ్యాంగిల్స్ లాంటివి ఆర్డర్ చేసుకోవాలన్నా సరే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. సో చూసుకోండి ఒకసారి. Thank you so much for watching. Have a good day. Bye bye.